ఆకలితో ఉన్న వాళ్ల ఆర్తిని తీర్చడం కంటే మంచి పని ఇంకోటి ఉండదు పొట్ట చేత పట్టుకుని నగరానికి వచ్చే వలస కార్మికులు దినసరి కూలీలు ఎవరైనా సరే సికింద్రాబాద్ ప్రాంతంలో సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు కాగానే అక్కడికి చేరుకుంటారు ఆకలి తీర్చుకుని తిరిగి పనులకు వెళ్తుంటారు ఇంతకీ వాళ్లందరి ఆకలి తీరుస్తున్నదెవరో ఒకసారి చూద్దాం సికింద్రాబాద్ మనోహర్ టాకీస్ సమీపంలో కరుణా కిచెన్ ఆ పేరు అక్కడి కార్మికులకు గత నెలన్నర రోజులుగా సుపరిచితం కేవలం ఒక రూపాయికే భోజనం అందిస్తూ గుడ్ సమరిటీస్ ఇండియా స్వచ్ఛంద సంస్థ దాతృత్వాన్ని చాటుకుంటోంది జార్జ్ రాకేష్ బాబు ఆధ్వర్యంలో రోజు మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు అందరిలా వ్యాపారం చేస్తే ప్రత్యేకత ఏముంటుందనుకుని నగరానికి వచ్చే వారి ఆకలి తీర్చాలని నిర్ణయించారు అందుకనుగుణంగా భోజనం అందిస్తున్నారు కేవలం ఒక్క రూపాయికే భోజనం అందిస్తున్న తమకు దాతలు ప్రత్యేక రోజుల్లో ఒక్కో ప్లేట్ కు పది రూపాయల చొప్పున దానం చేస్తున్నారని నిర్వాహకులు తెలిపారు వారంలో రెండు రోజుల పాటు రైస్ టమాటా చారు ఇస్తున్నట్లు మిగతా రోజుల్లో బగ్గార రైస్ కిచిరీతో పాటు వివిధ రకాల ఆహారం అందిస్తున్నారు ఇంటి వద్ద వండుకొని వచ్చి రోజుకు మూడు మందికి భోజనం అందిస్తున్నట్లు రాకేష్ పేర్కొన్నారు ఒక్క రూపాయి భోజనానికి ఎక్కువగా వలస కార్మికులు వస్తున్నట్లు చెబుతున్నారు వృద్ధుల గురించి చేస్తున్నప్పుడు ఎక్కువ వలస కార్మికులే ఇబ్బంది గౌతమ్ వన్ రూపీ కిచెన్ చూసిన తర్వాత మాకు బాగా అనిపించింది మేము కూడా వన్ రూపీ కాన్సెప్ట్ ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తే మేబీ బెనిఫిట్ ఉంటుంది అనుకున్నాం ఆకలి దగ్గరే మనుషులు వస్తున్నారు మనుషుల దగ్గర పోవట్లేదు అనమాట ఆ విధమైనగా ఒక స్పాట్ రెడీ అయింది సో కొంచెం కొంచెం మనుషులకు తెలుస్తుంది గత నెల రోజుల నుంచి నడిపిస్తున్నాము గవర్నమెంట్ తో కలిసి పబ్లిక్ కి బెనిఫిషియల్ అయ్యేది చూడాలా సేమ్ ఈ రోజు మన హైదరాబాద్ లో వలస కార్మికులు చాలా మంది ఉన్నారు అందరికీ ఆ టైం కి రీచ్ అవుతుందో లేదో అన్నం గాని కొంత మట్టుకు కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని ఎందుకంటే ఇక్కడ చాలా మంది తిన్న వాళ్ళు బీహార్ వాళ్ళు ఒరిసా వాళ్ళు అంటారు మేము నాలుగు రోజులు పని దొరుకుతుంది హోటల్లో చేయడానికి ఆ ఐదు ఆరు రోజులు పని దొరికినప్పుడు మేము ఈ డబ్బులు పెట్టి అన్నం కొనుక్కొని తినలేము సార్ తింటే ఇంటికి ఏం పంపించలేము సో అటువంటి ప్రాబ్లమ్స్ కి ఈ కిచెన్ అనేది బెస్ట్ ఆప్షన్ గా ఉంది అక్కడ భోజనం బాగుంటుందని తింటున్న వారు సంతోషం వ్యక్తం చేస్తున్నారు తమ ఆకలిని బాధను అర్థం చేసుకొని రూపాయికే భోజనం అందించడం అభినందనీయమని పేర్కొన్నారు బాగుంది బాగుంది రూపాయి భోజనం బాగానే ఉంది ఎందుకంటే రూపాయికి ఏం రావట్లేదు ఈ రోజుల్లో చాయ్ దొరికితేనే పది రూపాయలు ప్రస్తుతానికైతే టమాటా జ్యూసు చాలాగా ఉంది సార్ బాగానే ఉంది వాటర్ కూడా బాగానే ఉంది ఇక్కడ సికింద్రాబాద్లో జాబ్ చేస్తా వన్ రూపాయి భోజనం కాబట్టి మా ఫ్రెండ్స్ కూడా ఎన్నే జాబ్ చేస్తారు వస్తూ ఉంటారు తింటా ఉంటారు బాగుంది ఇది రైస్ ఇస్తారు సాంబార్ ఇస్తారు దోసకాయ అదే బాగుంటుంది రైస్ మెయింటెనెన్స్ బాగుంటుంది సార్ కాదు అంకుల్ టేస్ట్ చేద్దాం అని చాలా బాగుంది అది కీరా ఇచ్చిల్లు చారు అనుకుంటే టమాటా చారు లేదు ఫస్ట్ టైం టేస్ట్ చేద్దామో నచ్చి ఇప్పటికైతే నగరంలో ఒక్కటే నడుపుతున్నామన్న నిర్వాహకుడు జార్జ్ భవిష్యత్తులో సేవలు విస్తరించే అవకాశం ఉందని చెప్పారు